శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2022వ సంవత్సరం సెప్టెంబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా మకర రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. మకర రాశి అనగానే పుట్టిన తేదీ, పుట్టిన సమయం, జన్మ జాతక వివరాల రీత్యా ఎవరైతే ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మిస్తారో వారందరినీ మనం మకర రాశి వారి కింద పరిగణిస్తాం. ఎవరికైతే జనన వివరాలు అంటే పుట్టిన తేదీ, సమయం తెలియవో వారేం చేయాలంటే వారి పేరులోని ప్రథమాక్షరాన్ని ఒకసారి పరిశీలించండి. ఆ మొట్టమొదటి అక్షరం గనక బో, జ, జి, జు, జే, జో, భ, గ, గి అనేటువంటి అక్షరాలతో మొదలయ్యేటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా మకర రాశి వారి కింద పరిగణించబడతారు. ఉదాహరణ చెప్పాలంటే జూలీ, అలాగే జమున, గాయత్రి, గీత, గంగాధర్ వంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా మకర రాశి వారి కింద పరిగణించబడతారు. ఈ మకర రాశికి ఈ మాసంలో గ్రహగతుల్ని పరిశీలిస్తే ప్రధానమైనటువంటి 4 గ్రహాలు తమ తమ స్వక్షేత్రాల్లో సంచరిస్తూ మంచి శుభ ఫలితాలను ఇస్తున్నాయి. వాటిల్లో శని జన్మరాశిలో మకర రాశిలో సంచరిస్తున్నాడు, ఇది స్వక్షేత్రం. తృతీయ రాశి అయినటువంటి మీనరాశిలో గురుడు తన స్వక్షేత్రంలో సంచరిస్తున్నాడు. అలాగే బుధుడు తన సొంత రాశిలో, అలాగే ఉచ్చక్షేత్రమైనటువంటి కన్యా రాశిలో సంచరించడం జరుగుతోంది. ఈ మాసం 17వ తేదీ వరకు రవి తన జన్మరాశిలో సింహరాశిలో అష్టమ స్థానంలో సంచరించడం జరుగుతోంది. ఇక మిగిలిన గ్రహాల విషయానికి వచ్చేటట్లయితే రాహువు చతుర్థ స్థానంలో సంచరిస్తున్నాడు. కేతువు దశమ కేంద్రంలో సంచారం చేయటం జరుగుతోంది. ఈ గ్రహ గతులను గనక కాస్త పరిశీలిస్తే మకర రాశి వారికి కొన్ని రంగాల్లో చాలా అద్భుతంగా ఉంది, కొన్ని విషయాల్లో మాత్రం ఇంకా ఇబ్బందులు తప్పవు. అయితే ఏ రంగం వారికి బాగుంటుంది, ఏ రంగం వారికి ఇబ్బందులు కలుగుతాయి అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీకు నేను తెలియచేస్తాను. మకర రాశి విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే విద్యాయోగం కొంచెం వీక్గా ఉందని చెప్పాలి. ఈ చదువుకునేటువంటి విద్యార్థులు మేధో దక్షిణామూర్తి స్తోత్రాన్నన్నా పఠించాలి, లేదా మేధో దక్షిణామూర్తి రూపుని మెడలో ధరించేటట్లయితే సశాస్త్రీయంగా పూజ చేయించి మెడలో ధరిస్తే చక్కటి విద్యాయోగం లభిస్తుంది. ఇక్కడ శని గ్రహ ప్రభావరీత్యా ఈ మకర రాశి విద్యార్థులకి చదివినటువంటి అంశాలు సకాలంలో జ్ఞాపకం రాకపోవటం అనేటువంటిది జరుగుతుంది. ఇకపోతే నిరుద్యోగుల విషయానికి వచ్చేటట్లయితే ఉద్యోగ యోగం అనేటువంటిది అద్భుతంగా ఉంది. తప్పకుండా వీరు కోరుకున్నటువంటి ఉద్యోగం అనేటువంటిది లభిస్తుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకి మకర రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి ఈ మాసం ఆర్థికపరమైన అంశాల్లో రావాల్సినటువంటి బకాయిలన్నీ వస్తాయి. చేసేటువంటి ఉద్యోగంలో చాలా శ్రమ ఉంటుంది, చాకిరి ఉంటుంది. ఎంత శ్రమ చేసినా కూడా ఆర్థికపరమైన అంశాల్లో, ప్రమోషన్స్లో, ఇంక్రిమెంట్స్లో ఏ రకమైన ఇబ్బంది రాదు. కానీ సరైనటువంటి గుర్తింపు రాకపోవటం అనేటువంటిది మానసికంగా తీవ్రంగా కలచివేసేటువంటి పరిస్థితిగా మనం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల విషయాలను చెప్పవచ్చు. ఇక సాధారణ ప్రైవేటు ఉద్యోగాలు చేసేటువంటి వారికి కూడా ఆర్థికపరమైన అంశాల్లో ఇబ్బంది లేదు. వారు కోరుకున్నటువంటి కంపెనీస్లో జాయిన్ అవటం, అవసరమైతే మారటం, ట్రాన్స్ఫర్ కావటం ఇవన్నీ కూడా బాగున్నాయి. వారికి రావాల్సినటువంటి బకాయిలన్నీ కూడా పూర్తిగా వస్తాయి. కానీ మేనేజ్మెంట్ దృష్టిలో మీరు ఒక సాధారణ ఉద్యోగస్తుడు మాత్రమే అనేటువంటి పరిస్థితి ఉంటుంది. మీకన్నా చిన్న స్థాయి వాళ్ళని, ఏమాత్రం పర్ఫార్మెన్స్ చూపించలేనటువంటి వారిని మెచ్చి అందలం ఎక్కించుకోవటం అనేటువంటిది చాలా చికాకు కలిగించే అంశంగా గోచరిస్తుంది. మరి ముఖ్యంగా ఎవరైతే స్వతంత్ర వృత్తులు చేస్తుంటారో డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్ వంటి వారందరికీ కూడా ఈ మాసం చాలా బాగుంది. వారు చేసేటువంటి వృత్తిలో ఆర్థికపరమైన అంశాలు బాగున్నాయి. అలాగే పేరు, డబ్బు పుష్కలంగా తప్పకుండా లభిస్తాయి. సోదర వర్గం నుంచి చక్కటి సహాయ సహకారాలు లభిస్తాయి. మేనమామలు, బాబాయిలు, బంధువర్గం అందరూ కూడా మీరు చేసేటువంటి పనులని గుర్తించి గౌరవించి వారికి తోచినటువంటి సహాయ సహకారాలు సంపూర్ణంగా మీకు అందచేయటం చక్కటి ఆనందాన్ని కలిగిస్తుంది. అలాగే ఈ పంచమ స్థానంలో ఉన్న కుజగ్రహ ప్రభావరీత్యా సంతానం విషయంలో కొంచెం టెన్షన్తో కూడినటువంటి వాతావరణం ఏర్పడుతుంది. వారికి మంచి రాజయోగం ఉంటుంది. అంటే సంతానం మంచి స్థితికి వెడతారు. సంతానం కావాల్సినటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాల్లో సెటిల్ అవ్వగలుగుతారు. కానీ అయ్యేంత వరకు మాత్రం ఈ మకర రాశి వారు సంతానం విషయంలో కొంత టెన్షన్ పడవలసిన పరిస్థితి ఈ మాసం గోచరిస్తోంది. ఎవరైతే కోర్టు కేసుల రీత్యా కానీ, మధ్యవర్తి పరిష్కారాల రీత్యా కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు రావాలని కోరుకుంటున్నారో వారు ఈ మాసం 18వ తేదీ తర్వాత తీర్పులు వచ్చేలాగా ప్రయత్నం చేయండి. తీర్పులన్నీ మీకు అనుకూలంగా ఉంటాయి. ఇక మకర రాశిలో ఉన్నటువంటి సినీ టీవీ రంగ కళాకారులు, మీడియా రంగంలో ఉండేటువంటి వాళ్ళు, రచయితలు, కవులు, సింగర్స్, డైరెక్టర్స్, యాక్టర్స్, ప్రొడ్యూసర్స్ వీళ్ళందరికీ కూడా చేసేటువంటి ప్రాజెక్టులో ఆర్థికపరమైన అంశాలు చాలా బాగుంటాయి. మంచి పేరు, గుర్తింపు లభిస్తుంది. అంతా జరిగిన తర్వాత నెక్స్ట్ ప్రాజెక్ట్ అవకాశాలు త్రుటిలో చేజారిపోవటం అనేటువంటిది కూడా జరుగుతుంది. ఇటువంటి అంశాలు మకర రాశి వారిని కొద్దిగా కలచివేస్తాయి. సహజ సిద్ధంగానే మంచి కార్యదీక్ష, పట్టుదల, మంచి డీసెంట్ బిహేవియర్, డిగ్నిఫైడ్గా ఉండటం, అలాగే ఎవరిని నొప్పించకుండా మీరు అనుకున్నటువంటి కార్యాన్ని సాధించడానికి నిరంతరం శ్రమ పడటం, ఓర్పుగా ఎదురు చూడటం, ఇటువంటి మంచి లక్షణాలన్నీ కూడా ఉన్నటువంటి మకర రాశి వారికి ఈ మాసం ఒక రకంగా పరీక్షాకాలం, అంటే యోగదాయకమైన కాలమైనప్పటికీ కూడా పరీక్షాకాలం అని చెప్పవచ్చు. కారణం ఏమిటంటే అష్టమ స్థానంలో ఉన్నటువంటి రవిగ్రహ శుక్రగ్రహ సంచారం ఏదైతే ఉంటుందో స్త్రీ మూలక వివాదాలు, అనవసరమైనటువంటి కలహాలు, అనారోగ్య సూచనలు, వాత సంబంధమైనటువంటి రోగాలు, జీర్ణ సంబంధమైనటువంటి ఇబ్బందులు, ఈఎన్టీ సమస్యలు, ఇటువంటివన్నీ కూడా ఈ మాసం ఇబ్బంది పెడతాయి. ఇంట్లో ఈగల మోత, బయట పలకేల మోతలాగా ఈ రాశి వారికి ఈ మాసం అంతా గడిచిపోతుంది. జీవిత భాగస్వామి నుంచి వ్యతిరేకత కాస్త ఇబ్బంది పెడుతుంది. మౌనేన కలహం నాస్తి అనేటువంటిది ఆర్యోక్తి. అంటే దీని అర్థం ఏమిటంటే మౌనంగా ఉంటే ఏ రకమైన గొడవ రాదు అని. గొడవ ఎప్పుడు వస్తుంది? మనం ఏదన్నా ఒక స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు, లేదా మనం ఏదన్నా ఎదుటి వాళ్ళని దూషించినప్పుడు, ఎదుటివాడి తప్పుని తప్పు అని తప్పు పట్టినప్పుడు, ఇది ఇలా చేయకూడదని శాసించినప్పుడు, ఇటువంటి సందర్భాల్లో కలహం వస్తుంది. కనుక ఈ మాసం మకర రాశి వారికి చెప్పదగినటువంటి సూచన ఏమిటంటే మౌనేన కలహం నాస్తి. ఇది ముఖ్యంగా మకర రాశి వారందరూ గుర్తుపెట్టుకోండి. ఇక ఈ మాసంలో శనీశ్వరుడి యొక్క అనుగ్రహం కోసం మకర రాశి వారు శనివార నియమాలని పాటించండి. అలాగే శనివార నియమాలంటే శనివారం నాడు ఉదయం శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించి సాయంత్రం నిరాహారంగా ఉండటం, లేదా నిరాహారంగా ఉండలేకపోతే అంటే ఆహారం తీసుకోకుండా ఉండలేకపోతే పళ్ళు, పాలు వంటివి తీసుకోవటం, ఇట్లా చేసేటట్లయితే మంచి శుభ ఫలితాలని పొందగలుగుతారు. అలాగే శనివారం నాడు ఉదయం ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతో అర్చన చేసి సింధూరంతో పూజ చేసి ఆ సింధూరాన్ని నుదుటన ధరించేటట్లయితే ఏలినాటి శనికి సంబంధించినటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మకర రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే ఈ మాసం పదవీ యోగ్యత ప్రస్ఫుటంగా గోచరిస్తోంది.
మీరు ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా మీకు తగినటువంటి సముచితమైనటువంటి స్థానం లభించటం చక్కటి ఆనందాన్ని ఇస్తుంది. పెద్దవాళ్లతో, పార్టీ పెద్దలతో తరచుగా ఉండటం, వారితో తరచూ మంతనాలు జరపటం, ఇటువంటివన్నీ కూడా మంచి శుభ ఫలితాలు మకర రాశి రాజకీయ నాయకులకి ఉండడం అనేటువంటిది చక్కటి సంతోషాన్ని ఇస్తుంది. ఇక ఈ మాసంలో మకర రాశి వారు స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే, అంటే మకర రాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే మీ కుటుంబంలో నూతనంగా స్థిర చరాస్తులు కొనుగోలు చేయటం, నూతన గృహ ఆభరణాలు, వాహనాలు కొనుగోలు చేయటం, ఇటువంటి శుభ ఫలితాలు ఈ మకర రాశి స్త్రీలకి ఈ మాసం స్పష్టంగా గోచరిస్తున్నాయి. మకర రాశి స్త్రీలు కానీ పురుషులు కానీ శనివార నియమాలని పాటించండి. అలాగే ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ మాసం మకర రాశి వారు ఏ రకమైన వృత్తి ఉద్యోగ వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళైనా సరే పొరపాటున కూడా నలుపు వస్తువులని వాడవద్దు. అలాగే నలుపు వస్తువులు ఎవరైనా సరే ఉచితంగా ఇచ్చేటట్లయితే తీసుకోవద్దు. ఇనప వస్తువులు కానీ నలుపు వస్తువులు కానీ పత్తి, నూనె ఇటువంటివి, ఉప్పు ఇటువంటివి ఎవరు ఉచితంగా ఇచ్చినా తీసుకోవటం అనేటువంటిది పనికిరాదు. తీసుకునేటట్లయితే ఏలినాటి శని బాధలు ద్విగుణీకృతం అవుతాయి. కనుక ఈ మాసం పొరపాటును కూడా తీసుకోవటం అనేటువంటిది చేయవద్దు. అసలు ఎవరూ చేయకూడదు. ఈ మాసం మకర రాశి వాళ్ళు అసలు చేయకూడదు. కారణం ఏంటంటే ఆరోగ్యపరమైన అంశాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం ఈ మకర రాశి వారికి ఈ మాసంగా చెప్పవచ్చు. కనుక నేను చెప్పినటువంటి అన్ని రకాల పరిహారాలని, సూచనల్ని గమనించి మకర రాశి వారు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.